సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
అత్యంతం ఆసక్తిగా కొనసాగుతున్న నంద్యాల రాజకీయానికి కొంతమేర తెరపడింది. tdp లో ఉన్న shilpamohan reddy బుధవారం నాడు తన మంది మార్బలం మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇక నంద్యాల ఉప ఎన్నిక నగారా మోగడమే ఆలస్యం. నంద్యాల ఉప ఎన్నిక ఫలితాలు కర్నూలు జిల్లాలో అధికార ప్రతిపక్ష పార్టీ భవితవ్యాన్ని తేల్చనున్నాయి. దీంతో ఉప ఎన్నిక తర్వాత రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీలోకి వలసలు తథ్యమని వైఎస్ఆర్ జిల్లా ysrcp అధ్యక్షుడు akepati amarnath reddy చెప్పారు. కడపలో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆకేపాటితో పాటు మైదుకూరు శాసనసభ్యుడు రఘురామిరెడ్డి, రాయచోటి శాసనసభ్యుడు శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆకేపాటి మాట్లాడుతూ నంద్యాల ఉప ఎన్నికల ఫలితాలను రెఫరెండంగా తీసుకునే దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి chandrababu కు ఉందా అని ప్రశ్నించారు. ఎన్నికల తర్వాత పార్టీలోకి భారీ ఎత్తున వలసలు ఉంటాయని ఆయన అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.